హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఈరోజు అయితే మనం present Andhra Pradesh Chittoor district Punganur Sadiq and Abbas dairy ఫార్మ్స్లో ఉన్నామండి. ఇక్కడైతే మనకు నిన్న కొత్తగా సరుకు అయితే వచ్చింది. ఆవులు అయితే ఒక పది పదహైదు ఆవుల దాకా వచ్చాయి వచ్చాయి. ఇప్పుడే కాదండి, ప్రతి నెల అనేది ఇక్కడికి ఆవులు అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్లో కూడా పెడుతూ ఉంటాం. సో ఉన్న ఆవులు ఏమి రకాలు, ఎంత పాలు, ఎంత ధరలు అనేది మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ బ్రదర్ అయితే మాట్లాడు. హాయ్ బ్రో,
హాయ్
డైరీ పేరు Sadiq and Abbas dairy farm.
Sadiq Abbas dairy,
Present address చెప్పండి, ఇక్కడ మీ అడ్రస్ చెప్పండి.
Chittoor, Andhra Pradesh, Punganur మార్కెట్ యార్డ్ ఎదురుగా ఆపోజిట్లో ఆపోజిట్లో
Punganur. ఇక్కడ లొకేషన్ యాడ్ వస్తుంది, మార్కెట్ యార్డ్కి కరెక్ట్గా ఆపోజిట్గా. ఓకే, ఇప్పుడు ఎన్ని ఆవులు వచ్చినాయి?
మొత్తం ఇప్పుడు పన్నెండు ఆవులు వచ్చినాయి.
పన్నెండు ఆవులు వచ్చినాయి. మనకు ప్రతి ఒక్క నెల వస్తూనే ఉంటాయా?
మూడు వందల అరవై రోజులు ఖచ్చితంగా ఉంటాయి ఆవులు, కంటిన్యూగా ఉంటాయి.
కంటిన్యూగా ఉంటాయి. ఎన్ని రోజులకు ఒకసారి ఆవులు వస్తాయి? ఎన్ని రోజులకు ఒకసారి తెప్పిస్తూ ఉంటారు?
వారానికి రెండు రెండు లోట్లు మూడు లోట్లు తెప్పిస్తాం.
వారం వారం లోడ్ వస్తాయి.
వారం వారం ఖచ్చితంగా వస్తాయి, ఆరాంగా వస్తాయి.
వారానికి రెండు లోడ్లు వస్తాయా? సో ఓకే, ఇప్పుడు వారం వారం ప్రతి వారం ఇరవై ఆవులు.
ఇరవై ఇరవై రెండు ఆవులు వస్తాయి వారం వారం, ప్రతి వారం.
ఓకే, మనకి ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఇక్కడ నుంచి?
మనకి విజయవాడకు
విజయవాడ మొత్తం మన తెలుగు రాష్ట్రాలైనా కర్ణాటక, తమిళనాడు, అన్నీ Andhra Pradesh అంతా ఉంటుంది.
హైదరాబాద్ నుంచి మొత్తం Andhra Pradesh మొత్తం మొత్తం ఉంటుంది,
వేరే స్టేట్లు కూడా ఉంటుందా? ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్నీ దొరుకుతాయి.
దొరుకుతాయి.
ఎన్ని ఆవుల వరకు అయితే మీరు ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతారు?
మేము పన్నెండు ఎన్ని ఆవులు అన్నా
ఎన్ని ఆవులైనా కూడా ఇక్కడ నుంచే ఇక్కడ నుంచి ఏ స్టేట్కైనా పోతాయి.
ఏ స్టేట్ కన్నా
ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ punganuru నుంచి, ఇక్కడ డైరీ ఫామ్ నుంచి మీరు ఎన్ని ఆవులు తీసుకున్నా కూడా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా కూడా ఇక్కడ నుంచి అన్ని స్టేట్లకు, Andhra Pradesh కాదండి, కర్ణాటక, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని ఊర్లకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది ఉంటుందండి. సో మనకి ఉన్న సైజులో ఆవుల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఇప్పుడు చూసే ఆవులన్నీ కూడా మనకి ఏ ఆవులు వచ్చినాయి? హెచ్ఎఫ్ జెర్సీలు వచ్చాయా?
హెచ్ఎఫ్లో వచ్చినాయి, జెర్సీలు వచ్చినాయి, హోలిస్టోన్లు వచ్చినాయి, హెచ్ఎఫ్లో క్రాస్లు కూడా ఉన్నాయి,
హెచ్ఎఫ్లో హెచ్ఎఫ్లో క్రాసులు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉండేది మనకు ఎక్కువ హెచ్ఎఫ్లో ఉన్నాయి, హోలిస్టు జెర్సీ కూడా ఉన్నట్టుంది.
జెర్సీ కూడా ఉన్నది.
ఓకే,
హెచ్ఎఫ్లో హోలిస్టోన్ క్రాస్ పడింది ఒకటి ఉన్నది, హోలిస్టోన్ రెండు ఆవులు ఉన్నాయి, హెచ్ఎఫ్లో క్రాస్లు రెండు ఉన్నాయి, హెచ్ఎఫ్లు మూడు ఉన్నాయి.
హోలిస్టు రెండు ఆవులు ఉన్నాయి, మంచి సైజులో ఉన్నట్టున్నాయి
మంచి సైజులు అన్ని పెద్ద ఆవులు. ఇది హెచ్ఎఫ్లో క్రాసులు రెండు.
హెచ్ఎఫ్లో క్రాసు. ఈ రెండు హెచ్ఎఫ్లో క్రాసులు. ఓకే, ఇప్పుడైతే మనం ఇక్కడి నుంచి చూద్దాము. ఫస్ట్ మనం ఇక్కడ చూసుకుంటే ఫ్రంట్ చూస్తే ఈ ఆవు కానించి చూద్దాము. ఆవులు క్వాలిటీ చూసుకోవచ్చు, అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయి. సో దీంట్లో మనకు ఇంచుమించు ఎన్ని లీటర్లతో స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు ఉండే ఆవులన్నీ కూడా? పాలు పాల కెపాసిటీ ఎంత రావచ్చు
ఇది ఆవులు మొత్తం
మొత్తం తోటల మీద? ఏ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు అమ్ముతారు?
మేము యాభై నుంచి లక్ష ఇరవై వరకు అమ్ముతున్నాం.
యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు, జాతిని బట్టి, క్వాలిటీని బట్టి, పాలును బట్టి రేటు యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు అయితే ఉంటాయి.
లక్ష ఇరవై ఇది క్వాలిటీని బట్టి పాలను బట్టి ఆవులు లక్ష ఇరవై.
సో ప్రజెంట్ ఇది చూసుకుంటే మనకి HF pure Pure HF మంచి సైజులో ఉంది.
HF full two.
ఎన్నో అవుతావు?
ఇది రెండో అవుతాను, ఆరు పూల మీద సూటిది.
రెండో అవుతావు. ఇప్పుడు సూలావా పాలావా? సూటిది. ఎన్ని రోజులు ఇంతుంది?
నాలుగైదు రోజులు అయింది, నాలుగైదు రోజులు అయింది,
నాలుగు రోజులు ఇంతది. నాలుగైదు రోజులు అంటే వారం కూడా అనుకుందాం, వారం లోపలే.
వారం లోపలే.
చూడొచ్చండి. యావని చూసుకుంటే హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్, మంచి క్వాలిటీ, మంచి రంగు. ఒక నాలుగైదు రోజులు చెప్తున్నాడు. సో దగ్గరలోనే పంట వచ్చిడిగా ఉంది ఇది. పాల కెపాసిటీ ఎంత రావచ్చు అన్న దీనికి? ఇంతే పదమూడు లీటర్లు పూటకి.
నా పదమూడు లీటర్లు పిండింది అన్న పూటకి.
ఫ్రెండ్స్ చూసినప్పుడు పదమూడు లీటర్ పూటకి చెప్తున్నారండి. సో పదమూడు రెండుల ఇరవై ఆరు లీటర్లు అనేది రోజు మీద చెప్తున్నారు. So twenty six litre capacity చెప్తాను. సో మీ ఫీడింగ్ని బట్టి ఒక లీటర్ తగ్గచ్చు, లేదంటే ఒక లీటర్ పెరగచ్చు. ఇరవై ఆరు అయినప్పుడు ఇరవై నాలుగు అనేది ఒక రెండు లీటర్ తగ్గించుకున్నా కూడా ఇరవై నాలుగు గ్యారంటీ. అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మీరు ఫీడ్ బాగా ఇస్తారు, వస్తాయి. ఇప్పుడు పల్లెలో వినంటే మెయింటెనెన్స్ అనేది కొంచెం తగ్గినప్పుడు ఒక రెండు లీటర్ తగ్గినా ఇరవై నాలుగు గ్యారంటీ, ఇరవై నాలుగు ఇరవై ఐదు.
ఇరవై నాలుగు గ్యారంటీ.
ఓకే, దీని ధర ఏం చెప్తారన్న?
ఈ ఐదు ఆవులు ఆ సార్ కొన్నాడు,
కొను కొనుక్కున్నారా సారా? ఓకే,
షాద్నగర్ అయింది, ఆయన కొన్నాడు. ఈ ఐదు ఆవులు అవి ఆరు ఆవులు,
మొత్తం కొనేసారా సార్? ఇప్పుడు ఇది ఏం రేటు కొన్నారు?
పదకొండు ఆవులు. ఈ ఐదు ఆవులు వచ్చి మొత్తము తొంభై వేలతో లెక్క కొన్నాడు
తొంభై వేలతో కొన్నారు ఒక్క కావుని, తొంభై వేలు.
ఒక్కొక్క ఆవు.
ఓకే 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 ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్కటి చూడొచ్చండి. యావని చూసుకుంటే నైంటీ థౌజండ్కి అయితే అయ్యిందంట. సో ఫైనల్గా అయిపోయినాయి ఈ ఐదు ఆవులు. సో ఈ సైజులో ఉండే ఆవులు నైంటీ థౌజండ్తో కొన్నారంట, తొంభై వేలు తొంభై వేల రూపాయలతో అయినాయంట.
ఈ ఐదు ఆవులు
ఈ ఐదు ఆవులు కూడా అంతే, అదే రేటు యావరేజ్ మీద.
అదే రేటు. ఈ ఐదు ఆవులు
సో చూసుకోవచ్చు. ఇది కూడా మనకి ఇది ఓకే. ఇది ఎన్ని రోజులు ఏంది? సూట్ అవా పాలవా?
సూట్ ఆవునా? ఇది ఒక పది ఇది ఒక పది రోజులు పడుతుంది.
ఇది కూడా సూట్ అవే. పది రోజుల్లో ఎంత ఉంది?
ఆరు పళ్ళు, రెండో ఈత.
ఆరు. ఓకే ఓకే దీని పాలు ఎంత రావచ్చు?
ఇది పన్నెండు పన్నెండు పిండింది,
పన్నెండు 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 రోజులు ఇరవై నాలుగు కెపాసిటీ చెప్తానండి. సో ఒక లీటర్ తగ్గినా కూడా ఇరవై ఇరవై రెండు మధ్యలో అనేది రావచ్చు. ఇది కూడా నైంటీ థౌసండ్కి అయితే ఇది కూడా ఫైనల్గా అయిపోయింది, సేల్ అయిపోయింది అనమాట ఇది కూడా. సో ఇది కూడా మంచి సైజులో ఉంది. ఆరు బళ్ళు ఆరు బళ్ళతో ఉంది.
ఆరు పళ్ళు బ్రీడు.
ఓకే, ఆరు బళ్ళతో ఉంది, మంచి క్వాలిటీ. ఇది కూడా హెచ్ఎఫ్. దాని తర్వాత చూస్తే ఇది కూడా అంతేనండి,
ఇది హెచ్ఎఫ్ బ్రీడు.
ఇది కూడా హెచ్ఎఫ్ ఆవు. ఇది ఇది ఇప్పుడు సూలా, ఇది పాల.
ఇది కూడా సూట్ ఇదేనా?
ఎన్ని రోజులు లేని
ఇది అంతా ఒక పది రోజుల లోపలే.
పది రోజులు. ఓకే, చూస్తే ఈ ఆవు కూడా పది రోజులు కెపాసిటీ చెప్తానంటే, సో పది రోజులు ఈంతుంది అని చెప్తున్నారు. పాలనా పాల కెపాసిటీ పన్నెండు పన్నెండు అంటే ఇరవై నాలుగు చెప్తానంటే దీన్ని కూడా.
పన్నెండు పన్నెండు ఇది కూడా.
సో ఇరవై నాలుగు అన్నప్పుడు రెండు లీటర్ తక్కువైనా కూడా ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై పైన గ్యారంటీ అనేది ఉంటాయి అనమాట. సో ఈ ఆవును చూస్తున్నాను, ఇది కూడా నైంటీ థౌసండ్తో అయింది అనమాట. సో దాని తర్వాత ఇది
ఇది రెండో అయితే హెచ్ఎఫ్లో క్రాస్ అన్నది,
హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్, ఇది హెచ్ఎఫ్లో క్రాస్ చూసుకోవచ్చు.
క్రాస్
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ప్యాచ్లో ఉంది, కొంచెం రంగు కూడా కొంచెం మనకు కొంచెం డిఫరెంట్గా తెలుస్తుంది. ఇదే నా సూట్ అవ పాలవా?
సూటే అవునా?
సూట్ అవ. ఎన్ని రోజులు లేని పది రోజులు లేని.
పది రోజులు అయింది.
దీని పాల కెపాసిటీ ఎంతనా?
ఇది పదకొండు పన్నెండు
పదకొండు పన్నెండు. సో పది లీటర్ అనేది గ్యారంటీ అండి. ఇరవై లీటర్ల నుంచి ఇరవై రెండు లీటర్ వరకు చెప్తాను. సో మీ మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ పెరగచ్చు, ఒక లీటర్ తగ్గచ్చు. ఇరవై లీటర్ అనేది గ్యారంటీగా దీన్ని చెప్తాను. సో దగ్గరలో ఎనభై, ఇది కూడా అంతా వారం పది రోజుల లోపల.
పది రోజుల లోపలే
ఓకే, పది రోజులు. సో ఇది కూడా నైంటీ థౌసండ్కి అయితే అయిందనమాట. సో దాని తర్వాత ఇది చూస్తామా, ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్లో క్రాస్ అన్నది.
ఇది ఇది కూడా మంచి క్వాలిటీలో ఉందండి, చూసుకోవచ్చు. హెచ్ఎఫ్లో క్రాసు. ఇది ఎన్ని రోజులు ఎనబోతున్నా?
ఇది పది రోజులు అయింది.
పది రోజులు. అంతా కూడా ఒక టెన్ డేస్లో చెప్తున్నా అండి. ఇప్పుడు చూసే ఆవులన్నీ కూడా పది రోజుల్లో ఎనబోతుంది చెప్తున్నాడు.
రెండు
ఒక నాలుగు రోజులు ఇటు అటు కూడా అనుకున్నా కూడా రెండు వారాల లోపల అనేది ఈంతాయి అనమాట. సో దీని పాల కెపాసిటీనా పదకొండు పదకొండు.
నా పదకొండు పదకొండు.
సో చూసుకోవచ్చండి, పదకొండు పదకొండు లీటర్లుగా చెప్తున్నారు. సో పాలనారాలు మీరు అంతా చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ చూడొచ్చు. పాలనారాలు, పొదుగునారాలు ఆవును చూడంగానే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
మంచి సన్ను కట్టు,
మంచి అంత మంచి కాడ కూడా బాగుంది.
మంచి సన్ను కట్టు.
సో అన్నీ కూడా బాగానే ఉన్నాయి. సో పొదుగు అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు, పాలనారాలు చెక్ చేసుకో, ఆవును రంగు అంతా కూడా, తల కొమ్ము అంతా కూడా చూసుకోవచ్చు అండి. ఇది వచ్చి హెచ్ఎఫ్లో క్రాసు. పాల కెపాసిటీ ఇది పదకొండు పిండింది.
ఇది పదకొండు పిండింది అన్న, తొలసూరికే పదకొండు పిండింది.
సో ఓకే,
ఏత పెరగచ్చు, లేదంటే అదే రప్పాలు రావచ్చు,
అదే పాలు అనేది గ్యారంటీ. ఇంకా పెరగడం అనేది ఫీడింగ్ బట్టి ఒక లీటర్ పెరగచ్చు తగ్గచ్చు.
గ్యారంటీ. మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
ఓకే, పదకొండు అన్నప్పుడు ఇరవై రెండు లీటర్ కెపాసిటీ చెప్తున్నారండి. సో ట్వంటీ టూ లీటర్స్, ఇరవై లీటర్లు అనేది గ్యారంటీ చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ చూసే ఐదు ఆవులు కూడా ఈచ్ వన్ నైంటీ థౌసండ్ రూపీస్తో ఫైనల్గా అయిపోయినాయట. సో చూసుకోవచ్చు, ఈ ఆవులు అయితే మనం చూస్తాము ప్రజెంట్. దాని తర్వాత ఈడ ఇంకొక ఆరు ఆవులు అయితే ఉన్నాయి. సో ఇందులో కూడా చూద్దాం మనం.
లేట నాలుగు గుండు.
ఇవి అయిపోయినాయి ఉన్నాయన్నా, ఇవి అయిపోయినాయి.
ఇవి కూడా అయిపోయినాయి.
ఇప్పుడు ఇది చూస్తే మన జెర్సీ, జెర్సీ క్రాసా Jersey pure Jersey cross.
జెర్సీ అన్న, ఇది Jersey cross.
Okay friends చూస్తే ఇది జెర్సీ క్రాస్ అండి. ఇది ఎన్నో అవుతావన్నా?
ఈ రెండో అయితే నా ఈనింది ఇప్పుడు.
రెండో అయితే ఈనింది. ఓకే, ఇప్పుడు పాలావు.
నాలుగు బొల్లు మీద ఉంది. పలావు నాలుగు బొల్లు.
ఇప్పుడు ఏం దూడ ఏమన్నా ఉందా?
పై దూడ ఉందన్న, దూడ కోడి దూడ, కోడి దూడ.
పై దూడ, దూడ కూడా ఉంది. ఓకే, ఇప్పుడు పాడి దూడ. ఓకే, పాలు ఉన్నాయా?
పాలు ఇప్పుడు జున్ను పాలు వచ్చి ఒక ఏడు లీటర్లు వస్తాం.
జున్ను పాలు ఏడు లీటర్లు. అంటే ఇప్పుడు జున్ను పాలు అన్నప్పుడు ఇంకా వారం తర్వాత ఏమైనా పెరిగే అవకాశం ఉందా?
పెరుగుతుంది అన్న, పెరుగుతుంది.
పెరుగుతుంది. ఏడు లీటర్లు అంటే మనకు ఒక ఎనిమిది తొమ్మిది రావచ్చా?
తొమ్మిది తొమ్మిది పక్క.
తొమ్మిది తొమ్మిది పక్క. తొమ్మిది రెండు పద్దెనిమిది లీటర్ చెప్తాండి. ఎయిటీన్ లీటర్స్ పాల కెపాసిటీ చెప్తాండ్రు. సో మనకైతే ప్రజెంట్ జున్ను పాలు ఏడు లీటర్ అయితే ఉన్నాయంటే ఎన్ని రోజులు ఈయన?
ఈయన మూడు రోజులు అయింది.
మూడు రోజులు అవుతుంది. సో ఒళ్ళు ఆవుకి ఒళ్ళు ఆరిన తర్వాత పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. సో ఏడు లీటర్ అన్నప్పుడు ఎనిమిది తొమ్మిది అనేది మీరైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. దీని ఎంతకైనా డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్కి అయ్యింది ఇది.
డెబ్బై ఐదు వేలు. సెవెంటీ అయింది.
ఓకే, సెవెంటీ ఫైవ్ థౌసండ్కి అయితే ఈ ఆవులు అయితే అయింది అనమాట. సో బ్రదర్, ఇక్కడ బ్రదర్ దగ్గర కంటిన్యూగా ఉండే ఆవులు కంటిన్యూగా వస్తా ఉంటాయి. సేమ్ ఆవులు కాకుండా కూడా మీ బడ్జెట్లో ఎంత రేట్లో కావాలన్నా అంత రేట్లో మీకు తెప్పిస్తారు. బ్రదర్ నెంబర్ వీడియోలు ఇస్తాం. సో ఇప్పుడు ఉండేటి కొన్ని సేల్స్ అయినాయి, కొన్ని బ్రదర్ దగ్గర ఉన్నాయి, కంటిన్యూగా అయితే ఉంటాయన్నమాట. సో సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. సో ఇది చూస్తే ఇది హెచ్ఎఫ్లో క్రాస్.
హెచ్ఎఫ్లో క్రాస్ అన్న.
ఫ్రెండ్స్ చూస్తే హెచ్ఎఫ్లో క్రాస్ అండి. ఇది ఎన్నో అవుతావన్నా?
రెండో ఈత ఆరు పుల్లు
రెండో ఈత. సెకండ్ లాక్టేషన్ ఆరు బళ్ళుగా చెప్తానండి, చూసుకోవచ్చు. ఇది దగ్గరలో ఈనబోతుంది అనుకుంటున్నాను, రెండు మూడు రోజులు అంటే రెండు మూడు రోజులు చెప్తానండి.
అంతా రెండు మూడు రోజులు.
సో వన్ వీక్ లో లోపల అయితే ఈనొచ్చు అనమాట. సో రెండో ఈతావు ఆరు బుల్లు అయితే ఈ డైరీ ఫార్మ్స్ కు ఫ్రెండ్స్ చూస్తానండి. మీరు ఎవరైనా కూడా డైరీ ఫార్మ్స్ పెట్టాలన్నా లేదా కొనుక్కోవాలన్నా కూడా ఆవు పళ్ళు చూసుకొని నేత ఆవు అంటే ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ ఆవు చూసుకున్నారంటే మీకనేది బెనిఫిట్ ఉంటుంది. ఒక నాలుగు ఈతలు ఈనిచ్చుకున్నా కూడా పాలు పిండుకున్నా కూడా మళ్ళీ కూడా అమ్ముకోవచ్చు. ఏనా?
అంతే
ఇప్పుడు తక్కువ వయసులో ఉండే ఆవును తీసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది.
బెనిఫిట్ ఉంటుంది.
ఇది మనకు పాల కెపాసిటీ ఎంత రావచ్చు?
ఇది పాలు కదా తొమ్మిది తొమ్మిది పిండింది పద్దెనిమిది
తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ చెప్తానండి. సో ఎయిటీన్ లీటర్స్ పర్ డేగా చెప్తాను. సో ఒక లీటర్ తగ్గచ్చు పెరగచ్చు, పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ అనేది మనకైతే పక్కాగా ఉండొచ్చు అని చెప్తాను. దీని ధర డెబ్బై వేలు, సెవెంటీ థౌసండ్.
డెబ్బై వేలు.
ఎలుగుదాయిరం రూపాయకి అయితే ఐదు చూసుకోవచ్చు. ఆ పక్కది వచ్చి ఎలువత్తి అంజాయి రూపాయి, ఇది వచ్చి సెవెంటీ థౌసండ్, ఎలుగుదాయిరం రూపాయకి అయితే ఫైనల్గా అయితే నేను చెప్తాను అనమాట. సో దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక హెచ్ఎఫ్, హెచ్ఎఫ్లో హోలిస్టన్ క్రాస్ చూసుకోవచ్చండి.
ఇది హెచ్ఎఫ్లో హోలిస్టన్ క్రాస్ అన్న.
దీని రంగు తలకట్టు చూసినప్పుడు మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ అనేది ఉంటా తెలుస్తుంది అనమాట. సో ఇది వచ్చి హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ చెప్తున్నాడు. ఇది సూట్ అవా పాలవనా?
ఈనింది ఇది.
ఈనింది. ఎన్ని రోజులతో ఈయన?
ఈయన రెండు రోజులు అవుతుంది.
రెండు రోజులతో. దూడ ఏం దూడ?
కైదూడ కైదూడ రెండు పళ్ళు తొలసూరు.
పై దూడ. ఓకే, వెరీ గుడ్. రెండు బుల్లతో ఉంది తొలుసూరు. ఓకే, చాలా నేతదండి ఇది. సో రెండు బుల్లు అంటే మనకైతే లాంగ్ టైం అనేది ఇట్లాంటిది బాగా యూస్ అవుతుంది. పాలనా
నా పాలు ఇప్పుడు జున్ను పాలు వచ్చి ఒక ఏడు ఏడు వస్తుంది, ఆరున్నర ఏడు.
జున్ను పాలు ఏడు లీటర్ వస్తుంది, ఆరున్నర ఏడు. ఒక వారం తర్వాత ఎంత పెరుగు పది లీటర్లు అనేది వస్తుంది.
వారం తర్వాత పది పది వస్తుంది అన్న. దీని జాతిని బట్టి పది పది పెరుగుతుంది.
ఓకే, హోలిస్టన్.
హెచ్ఎఫ్లో హోలిస్టన్ క్రాస్ కదా, ఈజీగా కొడుతుంది.
ఓకే,
జీరో మెయింటెనెన్స్ ఇదంతా. ఎండకి ఏ ఎండకన్నా ఏ వానకన్నా తట్టుకుంటుంది.
టెంపరేచర్ ఏ రేంజ్లో అయినా తట్టుకుంటుంది,
ఏ ఒక ఇంజక్షన్ కూడా అడగదు, ఏమి అడగదు.
అవసరం లే. ఫ్రెండ్స్ చూస్తే వచ్చి ప్రజెంట్ పాలు వచ్చేసరికి ఏడు లీటర్లుగా చెప్తున్నారండి. జున్ను పాలు మూడు రోజులు అవుతుందంటే ఆవు ఈయన. సో ప్యాయిదోడు అనేది ఉండదు దీనికి, ఫీమేల్ cow గిడ్ కూడా ఉంది. సో ఇది వచ్చేసరికి మనకు పాలు పెరిగితే ఇంకా రెండు మూడు లీటర్ పెరిగే ఛాన్స్ ఉంది వారం తర్వాత. సో ఎట్లా ఎత్తుకున్నా కూడా మనకు పది పది లీటర్లు ఎత్తుకుంటే ఇరవై లీటర్లు చెప్తున్నారు. సో ఎయిటీన్ లీటర్స్ అనేది గ్యారంటీ అనమాట. పద్దెనిమిది నుంచి ఇరవై లీటర్ మీ మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ పెరగచ్చు, ఒక లీటర్ తగ్గచ్చు అనమాట. సో ఇది వచ్చి దీని జాతి వచ్చేది హోలిస్టన్ క్రాస్. టెంపరేచర్ కొంచెం ఎక్కువైనా కూడా తట్టుకోగలిగే కెపాసిటీ అయితే దీనికైతే ఉంటుంది అనమాట. సో దీని ధరన డెబ్బై వేలు, సెవెంటీ థౌసండ్ రూపీస్కి అయితే దీన్ని అయితే అయింది అనుకుంటారు.
నా డెబ్బై వేలకి
అయిందే ఉండదు, ఇది అయింది.
అయింది అయింది.
Okay, seventy thousand. ఇప్పుడు మనం చూసేటి సెవెంటీ సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై డెబ్బై ఐదు వేలు, ఎనిమిది ఐదు రూపాయలకి అయితే ఇది ఫైనల్గా చెప్తున్నాను. సో దాని తర్వాత ఎడు చూద్దాం. ఇది వచ్చి హెచ్ఎఫ్లో క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
సో చూడొచ్చండి, ఇది కూడా మంచి సైజులో అయితే ఉంది. హెచ్ఎఫ్లో క్రాస్ ఆవుగా చెప్తున్నాడు. సో ఇది ఇదినా మనకు ఎన్ని బళ్ళ మీద ఉంది?
ఆరు పళ్ళు అన్న.
ఆరు బళ్ళతో ఉంది. సో ఆరు బళ్ళ మీద అయితే ఉంది చూసుకోవచ్చు. ఎన్ని రోజులు లేనిపోతుంది సూట్ సూట్ అవ్వు కదా.
ఒక పన్నెండు రోజులు పడుతుంది. సూట్
సో పొదుగు అయితే చూసుకోవచ్చు అన్నట్టు అనమాట. ఇంకా కొంచెం పాల కెపాసిటీ పెంచుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. పొదుగు నరాలు ఇవంతా కూడా చూసుకోవచ్చు. పది రోజుల్లో అయినపోద్ది. సో పది రోజులు ఇటు అటు అనుకోవచ్చు, పది పదహైదు రోజులు కూడా అనుకుందాంలే. సో ఎంత రావచ్చు ఇది?
పదకొండు పదకొండు
పదకొండు పదకొండు లీటర్లు. ఫ్రెండ్స్ చూస్తే పదకొండు లీటర్లకు పూటగా చెప్తున్నాను. సో మనకు వచ్చే రోజు మీద వచ్చేసరికి ఇరవై రెండు లీటర్ అవధి చెప్తున్నారు. మీ మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ ఇటు ఒకటి ఇరవై లీటర్ అనేది గ్యారంటీ అనమాట. దీని ధరన డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది దీన్ని చెప్తున్నారండి.
డెబ్బై ఐదు అన్న. ఇది
సో ఎలుబత్తి అంజారు రూపాయలు అనమాట దీని దీని ధర వచ్చేసరికి చూస్తాను అనమాట. ఇది వచ్చే మంచి సైజులో ఉంది, బాగుంది కూడా ఆవు. సో దాని తర్వాత చూద్దాం. ఏడైతే రెండు ఆవులు అయితే ఉన్నాయి.
హోలిస్టన్ ఇది
ఇది హోలిస్టన్. ఈ రెండు కూడా హోలిస్టనేనా?
ఇది రెండు హోలిస్టన్
రెండు హోలిస్టనే. ఫ్రెండ్స్ చూస్తే రెండు హోలిస్టన్ ఆవులు. సో ఒకేలాగా అయితే ఇంచుమించు ఒకేలాగా ఉన్నాయి. సూటావా పాలవా?
సూట్ అవన్నా ఇది ఓ పది రోజులు పడుతుంది.
సూటావు. ఎన్ని? పది రోజులు. ఓకే, చూసుకోవచ్చండి. పొద్దుగంతా కూడా మనకు పది రోజులు ఇంకా వచ్చే అవకాశం అయితే ఉంది. సో మంచిగా అనేది పాల కెపాసిటీ ఇచ్చే మాదిరిగా ఉంది అనమాట పొద్దున్నరాలు చూస్తే. సో పది రోజులు ఏనబోతుంది. సో దీని ధరనా డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్.
డెబ్బై రెండు వేలు
దీని అయితే అయిపోయిందా ఉండదు? అయితే అయిపోయింది.
అయిపోయింది.
సెవెంటీ టూ థౌజండ్ అయితే చెప్తానండి. సో ఇక్కడ చూసే ఆవులన్నీ కూడా మనకు డెబ్బై డెబ్బై ఐదు మధ్యలో అయితే ఉన్నాయి అనమాట. సో మనకు పాల కెపాసిటీ చూసుకుంటే ఇరవై లీటర్లు అండి. రోజు మీద వచ్చి ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు అన్నీ కూడా డెబ్బై డెబ్బై ఐదుతో అయితే పన్నెండుకి అయినాయనట. సో చూసుకోవచ్చు ఈ ఆవునైతే. ఇదినా?
ఇది హోలిస్టన్ cross
ఇది కూడా Holstein, Holstein cross Jersey, H F Holstein cross, H F Holstein cross అండి.
H F
ఇది వచ్చి మంచి సైజులో అయితే ఉంది. సూట్ ఆవు పాలవనా?
ఈనిందన్న ఇది మూడు రోజులు అయింది ఈని.
ఈనింది. ఎన్ని రోజులు అయితే ఈయన? మూడు రోజులు అయింది. ఓకే, పన్నెండు లీటర్లు.
ఇప్పుడు పన్నెండు లీటర్లు వస్తుంది.
సో ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి మూడు రోజులు అయితే ఉందట ఈయన. చూసుకోవచ్చు, పన్నెండు లీటర్లు అయితే మనకైతే వస్తాయని చెప్తున్నాడు. చూసుకోవచ్చు అండి, పన్నెండు లీటర్లు అంటే రోజు మీద వచ్చి మనకి ఇరవై ఇరవై నాలుగు లీటర్లు చెప్తున్నారు. పొదుగులు అంతా రొమ్ము అంతా బాగానే ఉన్నాయి. సో చూసుకోవచ్చు, అంతా కూడా కాడంతా బాగానే ఉంది. ఇరవై నాలుగు లీటర్లు, ట్వంటీ ఫోర్ లీటర్ కెపాసిటీ చెప్తున్నాడు. సో ప్రజెంట్ పాలావు అనమాట. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత సాదిక్ & అబ్బాస్ డైరీ ఫార్మ్స్కి వచ్చిన తర్వాత ఒక్క పూట కానీ రెండు పూట కానీ పాలు చెక్ చేసుకోవచ్చు. మనకి ఏమి గ్యారంటీ ఇస్తారన్న?
నా పాలకు గ్యారంటీ ఇస్తాము, గోదలకు గ్యారంటీ ఇస్తాము, అన్నిటికీ గ్యారంటీ ఇస్తాము.
పా పాలు గ్యారంటీ. గుడ్లమాయకి, పొదుక్కి, రొమ్ములకి, పాలకి.
గుడ్ల మేకకి, పొదుకి, రొమ్ములకి, తినేకి, తాగేకి అన్నిటికీ గ్యారంటీ ఇస్తాం.
ఒకవేళ పాలు ఏడుకొచ్చి చెక్ చేసుకొచ్చిన వాళ్ళు
ఈనాళ్ళు అయితే ఖచ్చితంగా నాలుగు పూటలు పాలు పిండి చూపించి ఎక్కించు.
ఈ నిండి ఆవులైతే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు రెండు పూటలు చెక్ చేసుకుంటారు.
రెండు పూటలు కాకపోతే నాలుగు పూటలు చెక్ చేసుకో.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
మేము చెప్పిన పాలు ఉంటేనే పట్టుకొని ఎలాంటి వద్దు.
ఓకే, చెప్పిండి పాలు మీ ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత డైరీలో మీరు వచ్చిన తర్వాత ఒక రోజు ఆగి ఒక పూట కానీ రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ పాలు చెక్ చేసుకొని వాళ్ళు చెప్పిన కాడికి ఒక హాఫ్ లీటర్ ఇటు అనేది మామూలేదే. సో ఆ పాల కెపాసిటీ ఉండి దాన్ని బట్టి చూసుకొని మీరైతే పాల ఆవులు అయితే తీసుకోవచ్చు అని అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇంకా గుడ్లమాయకి కానీ పొదుగు కానీ రొమ్ములు కానీ పాల సూట్ ఆవులకి అయితే గ్యారంటీ తీస్తాం అనమాట. సో బ్రదర్ నెంబర్ కూడా వీడియోలో ఇస్తాము, ఆల్రెడీ స్క్రీన్ పైన ఒకటి ఇస్తాము. దాని తర్వాత నెంబర్ కూడా బ్రదర్ ఇస్తాము, రెండు నెంబర్లు ఇస్తాము, ఆల్టర్నేట్ నెంబర్. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ కూడా జెన్యున్గా కావాలంటే వీళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. మీకు మీకు ధరలు చూశారు కదా, యాభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు అయితే పాలు అయితే ఉంటాయి అనమాట. మీకు కావాల్సిన డైరీ ఫార్మ్స్ కావాలన్నా లేదా పల్లెల్లో ఎవరైనా పెట్టుకోవాలనుకున్నాడా వీళ్ళైతే కాంటాక్ట్ వచ్చు. ఒకసారి నెంబర్ చెప్పండి అన్న మీది.
దీని రేటు దీని రేటు తొంభై ఐదు వేలు.
దీ దీని ధర ఓ సారీ తొంభై ఐదు వేలు. సో నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్పారంటే దీన్ని తొంభై ఐదు వేల రూపాయలు, నైంటీ ఫైవ్ థౌసండ్ అయితే దీని అయితే అయిందే ఉండదు, ఇది ఇది ఉండదు.
ఇది ఉండదన్న.
సో ఇదే చూడొచ్చండి, ఇదైతే ప్రజెంట్ ఉంది అమ్మకానికి అయితే ఉంది, మిగతా అయినా అయిపోయింది అనమాట. తొంభై ఐదు వేల రూపాయలు అనేది దీన్ని అయితే చెప్తున్నారని చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చు.
ఓకే సార్, అన్న నెంబర్, మీ నెంబర్ చెప్పండి అన్న.
Nine double zero double zero six three eight five two
Nine double zero double zero six three eight five two. ఇంకో నెంబర్ ఏమన్నా ఉందా?
six three zero four zero eight double one double six.
Six three zero four zero eight double one double six. Friends చూస్తే సాదిక్ & అబ్బాస్ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం అంతా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పాలావులు అయితే ఉంటాయన్నమాట. సో వీళ్ళు మన ఛానల్ తరఫున కూడా మనకు కంటిన్యూ వీడియోలు వస్తుంటాయి. సో అలాగే మార్కెట్కి ఎదురుగా Andhra Pradesh Chittoor district punganuru మార్కెట్కి ఆపోజిట్గానే వస్తుంది. మీకు ఇంట్రెస్ట్గా ఆసక్తి ఉన్న వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you.